తాత, మీ పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుందా?
సరిపోయారు ఇద్దరు.
తెలీదా? ఆ? ఎంతమంది నీకు పిల్లకాయలా? చెప్పు తాత.
ముగ్గురు పిల్లకాయలు.
ముగ్గురు పిల్లకాయలు. ఏం చేస్తుంటారు?
ఏం చేస్తారు?
గిట్టంగా చెప్పు తాత. తాత, చిన్నప్పుడు నిన్ను సాకింది ఎవరా?
ఎవరు? మీ అవ్వ కదా, ఆడికాడ మా ఆడ.
మా నాయనమ్మ?
నాయనమ్మ సాకింది.
ఆ ఫోటోలో ఉండామే. మళ్ళీ చూపిస్తా. ఎట చూసుకునిందా?
బాగానే చూసుకుంది.
ఎంతమంది పిల్లకాయలు సాకిందామె?
అందరినీ.
మమ్మల్ని కూడా బాగా చూసుకునింది తాత కదా చిన్నప్పుడు. అవ్వ ఏం చేస్తుంది ఇప్పుడు?
పడుకుంటుంది, ఏం చేస్తుంది?
ఏం చేస్తుంది తాత?
కూర చేయాలి, సొరకాయ తీగూర.
అవ్వ ఏం కూరలు బాగా చేస్తుందా? ఏం కూర బాగా చేస్తా చెప్పా?
ఏం నాకు తెలియదు.
నువ్వుగా నీ దొల్ల తినవా నువ్వా?
తింటా.
చెప్పు తాత.
ఏం కూరమ్మా?
తాత, కుండలు చేస్తుంది నువ్వా? అప్పుడు ఎంత ఒక కుండ అమ్మితే?
కుండ ఎంత? 3 రూపాయలు.
ఆ, ఇటు చూడు, ఇటు చూడు.
ఇంత జొన్నలు అంతే.
డబ్బులు ఎంత తాత? రేటు తక్కువ కదా అప్పుడా?
అదే.
ఆ?
రేటే రేటు.
రేటు తక్కువ కదా?
ఒక తొట్టి ఎత్తుకొని పోతే గాడిపాలెం, అంకుపల్లి, మొగుళ్ళూరు, నేను వాంటిపత్తికి పోయినా. మళ్ళీ దిగిపోయేతలకి ఒక ఆయన అమ్మింది.
ఆహా, నువ్వేమనేవాడు చెప్పా? కుండ రేటు పెంచమని అంటే నువ్వేమనేవాడు? అది మట్టే కదా, అంత రేటు ఎందుకు అన్ను అంట కదా. మామ చెప్పిండు నాకు, చిన్న మామ కదా. అన్ని అంట నువ్వు, అది మట్టే కదా, దాన్ని అంత రేటు అమ్మితే దక్కతే ఆ డబ్బులు మనకే అన్ని అంట. చిన్న మామ చెప్పిండు నాకు. ఏమేమి వ్యవసాయంలో ఏమేమి చేసిండ్రు మీరా పంట? వరి నాటిండ్రు ఒకసారి, నాకు తెలుసు.
వరి ఎన్నో మాటలు నాటాం.
ఆ. పొగాకు, ఎర్రగడ్డలు కూడా వేసిల్లా ఒకసారా?
వేసినాం.
నాకు బాగా తెలుసు, బాగా గుర్తుంది.
ఎర్రగడ్డలు, గెనుసుగడ్డలు వేసేవాళ్ళ.
గెనుసుగడ్డలు, మళ్ళీ బీట్రూట్ కూడా వేసిల్లా ఏడకొచ్చినప్పుడు, కొత్త ఊరికి వచ్చినప్పుడా? ఆ? క్యారెట్, బీట్రూట్, ముల్లంగి అన్నీ వేసిల్లా?
అన్నీ.
ఇట్ట చూడు తాత, ఆడ ఎవరుండ్రా? ఇటు చూడు.
ఇట్ట చూడు తాత, నువ్వు ఏం తాత నువ్వు సిగ్గుపడుతున్నావా?
చెప్పలేనమ్మా.
చెప్పాలి, చెప్పకపోతే కుదరదు.
అడవురు ఉండరులే ఆమె.
నేను ఒక్కదానే కదా, ఈడ ఎవరున్నారు చెప్పు తాత. చిన్నప్పుడు నువ్వు అందరినీ ప్రేమగా చూసుకున్నావంట. మా నాన్న ఇప్పుడు కూడా చెప్తాడు, మా పెద్ద మామ అసలు ఎంత మంచోడు, ఆయన అసలు అందరినీ ప్రేమగా చూస్తాడు, నాకు భలే నచ్చద్ది ఆయన అంటేను అంటాడు తెలుసా?
మీ తాత బాగా చూశాడు.
మా తాత నిన్ను మా నాన్న పొగిడేది, నిన్ను అంటే భలే ఇష్టం మా నాన్నకి, తెలుసా నీకు ఆ విషయమా?
ఇష్టం కాబట్టి ఏదన్నా కూర బార పెట్టే పాపం. నిన్న మీ అమ్మాయి ఒకటి పెడితే దాచి తినేది.
అయితే చెట్లా?
ఏం లేదు.
ఆ. సరే. ఆ?
కాయలు కోసి పెట్టేదా?
కాయలు పిల్లకాయల కోసం కోస్తే వాళ్ళకి నచ్చలా. ఇప్పుడు జాంకాయలు ఉన్నప్పుడు తినబుద్ధి కాదు, లేనప్పుడు కావాలనిపిస్తుంది. ఇంకేమైతే బాయ్ చెప్పు అయితే వాళ్ళకి, బాయ్ అని చెప్పు ఒకసారి. చెయ్యటనా చెయ్యను కదిలించు, బాయ్ చెప్పు ఒకసారి.
బాయ్. నేను చెప్పలే.